ఈ యూట్యూబ్లో వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులకు, అలాగే మందిరాల్లో ఏ క్షణమైనా వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు, షలోం తెలియపరుస్తున్నాం. తండ్రి ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి, గడిచిన వారాలను బట్టి, తండ్రి మనకు చేసిన ఉపకారాలను బట్టి సర్వోన్నతునికి మహిమ చెల్లిస్తూ ఒక కీర్తన పాడి తండ్రి యొక్క నామములో మనం అందరం కూడా తండ్రి యొక్క మాటలు విందాం. తండ్రికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అందరూ కూడా నాతో పాటు కలిసి మీరు కూడా పాడవలసిందిగా తెలియపరుస్తున్నాం. మనందరికీ వచ్చిన పాటే. యావేను స్తుతించుడి, ఎల్లప్పుడూ యావేను స్తుతించుడి. ఆ యావేను స్తుతించుడి, ఎల్లప్పుడూ యావేను స్తుతించుడి. దయచేసి అందరూ చప్పట్లు కొడుతూ ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ యావేను స్తుతించుడి. ఆ యావేను స్తుతించుడి, ఎల్లప్పుడూ యావేను స్తుతించుడి. రెండోసారి అందరూ కూడా కలిసి పాడదాం. లైవ్లో మీ అందరూ కూడా మీ స్వరాలు అందరూ వింటారు. ఆయన బలమును ప్రసిద్ధి చేయ, ఆయన బలమును ప్రసిద్ధి చేయ, ఆకాశ విశలమందు, ఆకాశ విశలమందు ఎల్లప్పుడూ యావేను స్తుతించుడి. ఆ యావేను స్తుతించుడి, ఎల్లప్పుడూ యావేను స్తుతించుడి. రెండోసారి అంటలా మీరు గట్టిగా పాడుతూ పాడేటప్పుడు కలిసి పాడదాం మనం.
ఆయన పరక్రమ కార్యమును బట్టి, ఆయన పరాక్రమ కార్యము బట్టి, ఆయన ప్రభావమున, ఆయన ప్రభావమున ఎల్లప్పుడు యావెను స్తుతించుడి. ఆ యావెను స్తుతించుడి, ఎల్లప్పుడు యావెను స్తుతించుడి. బూర్వాధ్వనితో ఆయన స్తుతించుడి, బూర్వాధ్వనితో ఆయన స్తుతించుడి, స్వరమండలములతో, స్వరమండలములతో ఎల్లప్పుడు యావెను స్తుతించుడి. ఆ యావెను స్తుతించుడి, ఎల్లప్పుడు యావెను స్తుతించుడి. పిల్లన గ్రోవులు చల్లగనూది, పిల్లన గ్రోవులు చల్లగనూది, ఎల్ల ప్రజలు చేరి, ఎల్ల ప్రజలు చేరి, ఎల్లప్పుడు యావెను స్తుతించుడి. యావెను స్తుతించుడి, ఎల్లప్పుడు యావెను స్తుతించుడి. గ్లోరీ. సకల ప్రాణులు యావెను స్తుతించుడి, సకల ప్రాణులు యావెను స్తుతించుడి. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్. ఎల్లప్పుడూ యావేను స్తుతించుడి, యావేను స్తుతించుడి, ఎల్లప్పుడూ యావేను స్తుతించుడి. మంచిది, వాక్యాన్ని విందాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి కొన్ని మాటలు. మనం ఈరోజు ఎంచుకున్నట్టు అంశం ఆత్మీయంగా ఎవరు తృప్తిపరచబడదురు అనే ఈ మాటను బట్టి మనం దేవుని యొక్క వాక్యాన్ని విందాం. దయచేసి ఈ లైవ్లో వీక్షిస్తున్న వారు, మందిలో ఉన్నవారు కూడా మనం తృప్తిపరచబడాలి అంటే దేని ద్వారా ఒక మానవుడు తృప్తిపరచబడతాడు అని మనం చూసినట్లయితే శ్రేష్టమైన వాక్య భాగాల్లో చాలా విషయాలు మనకు తెలుసు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోని కీర్తనాకారుడు అంటాడు, 37వ అధ్యాయం 18-19 వచనంలో ఒక శ్రేష్టమైన వాక్య భాగాలు మనకు తెలియపరచబడుతూ ఉన్నాయి. దయచేసి అందరూ కూడా మరి శ్రద్ధగా త్వరగా మీరు గ్రంథాన్ని తెరచి ఈ లైవ్లో మరి మధ్యాహ్న కాల శుభవేళలో సభా దినాన్ని మనం అందరం పరిశుద్ధమైన వాక్యాన్ని ధ్యానించేవారుగా మనం ఉందాము. శ్రేష్టమైన గ్రంథం కీర్తన గ్రంథము 37వ అధ్యాయము 18-19 వచనములో ఒక మంచి వాక్యాన్ని మనం చదువుదాం. దయచేసి చదువుదాం. చదువమ్మా.
నిర్దోషులు చర్యలను యావే గుర్తించుచున్నాడు.
నిర్దోషులు
వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును.
వారి స్వాస్థ్యము
ఆపత్కాలమందు వారు సిగ్గునందురు.
హల్లెలూయా. చాలు. నిర్దోషులు మనసుపూర్వకంగా యావే వైపు తిరుగుదురు, వారు తృప్తిపరచబడుదురు అని ఈ శ్రేష్టమైన వాక్య భాగంలో రాయబడింది. ఇదే అధ్యాయం యోవేలు గ్రంథంలో 19వ అధ్యాయం 12వ వచనంలో ఎవరు తృప్తిపరచబడుదురు అంటే మొట్టమొదటి మాట, తండ్రి యొక్క నమ్మిన పిల్లలు చాలామంది ఉన్నప్పటికీ కూడా దేవుని వైపు తిరిగి మనసుపూర్వకంగా యావేని సర్వోన్నతుణ్ణి ఘనపరచువారు వారు మాత్రమే నిర్దోషులు అనిపించుకునేవారు. నిర్దోషులు ఎవరు అంటే దోషి, నిర్దోషి. వాడు దోషిరా అంటారు. నిర్దోషిగా యావేకి నిజంగా నిర్దోషమైన కోడలు కూడా అంటారు మనకి. ప్రియ సహోదరి సహోదరులారా, నిర్దోషులు మనసుపూర్వకంగా యావే వైపు తిరిగిన వారు వారు మాత్రమే తృప్తిపరచబడతారని ఈ వాక్య భాగంలో తెలియపరచబడుతుంది ఈ మాటలో. కనుక ఒక మొదటి మాట ఏంటంటే తృప్తిపరచబడేవారు ఎవరు అంటే నిర్దోషులు. యావే వైపు తిరిగేవారు నిజంగా మనసుపూర్వకంగా తిరగాలి, ఏదో వచ్చిపోయినట్లు కాకుండా హృదయపూర్వకంగా తిరిగేవారు. యావే దగ్గర కూర్చొని ఆయన సలహాలు కొరకు, ఆయన ఆలోచనల కొరకు ఎందరైతే తన ప్రజలు నిజంగా నిర్దోషులైన వారు మాత్రమే యావే మందిరాలలో ఆయన యొక్క సన్నిధిలో కూర్చొని ఆయన ఆలోచనల మీద కనిపెట్టి నడుసువారు మాత్రమే ఎవరట చెప్పండి? తృప్తిపరచబడుదురు అని ఈ వాక్య భాగం తెలియపరచబడుతుంది. 81వ అధ్యాయం కీర్తన గ్రంథం 13, 16 వచనంలో ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన మాట రాయబడింది. ఏంటి అని అంటే, ఇంకా బహుగా తృప్తిపరచబడాలి అంటే నిర్దోషిగా ఉన్న పిల్లలు మనస్పూర్వకంగా తృప్తిపరచబడతారు. యావే వైపు తిరిగి వారు తిని తృప్తి పడతారట. రెండో మాట తెలియపరచబడే మాట ఏంటంటే, ఈ లైవ్లోని 13, 16 వచనాలలో ఏ మాట రాయబడిందంటే, ఎలోహిం అంటే దేవుని యొక్క మాట వినేవారు కొండ తేనెతో వారు తృప్తిపరచబడతారని ఇది రాయబడింది. ఎవరాట చెప్పండి? ఎవరు నిర్దోషిగా ఉన్నవారు మొదటిగా తృప్తిపరచబడటమే కాకుండా దేవుని యొక్క మాట ఎందరైతే వింటారో, సేవకుడు మాట, యావే తండ్రి యొక్క మాట ఎందరైతే వింటారో వారు కొండ మీద ఉన్న తేనెను కూడా భుజిస్తారట. దాని ద్వారా తృప్తిపరచబడతారు. నీకు ఏది అవసరమో యావే తండ్రి నీకు ఇస్తాడు. సృష్టికర్త అయిన తండ్రి ఆయన నీకు నీ పిల్లలకు ఏది అవసరమో అది ఖచ్చితంగా ఇవ్వగలుగుతాడని బైబిల్ తెలియపరుస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లైవ్లో వీక్షిస్తున్నట్టు బిడ్డలారా, సంఖ్యాకాండంలో రాయబడింది, ఐగుప్తులోంచి బయటకు వచ్చిన తర్వాత ఇజ్రాయేల్ అందరూ కూడా ఆకలి అవుతున్నప్పుడు వారు పళ్ళు గుంజుతున్నాయి, నాలుక సప్పబడిపోయింది. ఎందుకంటే మన్నా తిని తిని సప్పబడిపోయినప్పుడు మోషే దగ్గరకు వచ్చి, ఏయ్ మోషే, ఏంది నాయన స్పీడ్గా వస్తుంది స్వరం, ఇరాను ఏమనుకుంటున్నావు? ఐగుప్తులో మేము కుండల దగ్గర ఆహారాలు వండుకొని మంచి భోజనాన్ని మాంసాహారాలు తిన్నాం. ఇప్పటికి ఇన్ని దినాలైంది, కనీసం ఆహారం లేదు, నీసు లేదు, పంటికి కనీసం గట్టితనం కనిపించట్లేదు, ఆకలి ఏదో మన్నా అంటున్నావు, చప్పుడు కూడు కురిపిస్తూ చప్పుడు కూడు తినిపిస్తున్నావు కదా, మా సంగతి ఏంది నువ్వు ఒకసారి ఆలోచించానన్నప్పుడు కనీసం ఒక్కరావని జ్ఞానం లేదయ్యా, ఏమాత్రం ఒకరోజు ఆహారం కావాలని మంచి మాంసాహారం కోడిగుడ్డను పెట్టినవా? ఈ కీరగాయలు కారగాయలు ఐగుప్తులో నిజంగా మాకు దొరకలేదా అని ఆయన మీద తిరగబడుతూ ఉంటే ఆయన అంటున్నాడు, వెళ్ళి పాదాలు యావే తండ్రి దగ్గర పాదాలు మోపి ఆయన పాదాలు పట్టుకుని, ప్రభువా మీరందరూ ఆకలి అవుతుందని అడుగుతున్నారు, ఆకలే కాదు, వారు కడుపారా మంచి మన్నా భోజనం తింటూనే ఉన్నారు, కానీ అయ్యా మాంసం కావాలని అడుగుతున్నారు అంటున్నారు. ఇంతమంది ప్రజలకు నేను ఏం చేయాలి అని ఏడుచుకుంటూ కళ్ళారా సాష్టాంగపడి ఏడుస్తూ ఉంటే, ఏయ్ మోషే ఎందుకు ఏడుస్తావా, కన్నీళ్ళు తుడుచుకో, లే, నీ ప్రజలకి ఆహారమే కావచ్చు, మాంసాహారం. అయ్యా మాంసాహారమేనయ్యా, మాంసాహారం కావాలంటే 1 కిలో తెచ్చుకోవాలంటే అరకిలో తెచ్చుకోవాలంటే మనకు భయం అయిపోతుంది.
ఏం చేయాలి? ఇంచుమించు 6 లక్షల కాలువలానికి ఎన్ని కిలోలు? 1,00,000 కిలోలు మాంసం ఏడదెత్తవి ఎడారిలో. ఇది ఐగుప్తు ప్రాంతం కాదు కదా. ఈ ప్రాంతంలో ఐగుప్తులో నుండి బయటకు వచ్చేసాం. ఇప్పుడు మాంసాహారం నేను ఏడదేను, ఎన్ని కోళ్ళు దేను, ఎన్ని మేకలు కావాలా, ఎన్ని ఆవులు కావాలా, ఎన్ని కోయాలి నేను అంటే ఆయన అన్నాడు, మోషే భయపడి కన్నీళ్ళు ఇడిచి లేగు, లేచి రేపు నీ ప్రజలకు ఆహారాన్ని తినిపిస్తా, నీ ప్రజలకు మాంసాహారాన్ని తినిపిస్తా, లేచి పొమ్మన్నప్పుడు సంఖ్యాకాండంలో రాయబడి కను ప్రియులారా, వారు కన్నీళ్ళు విడిచి ఎప్పుడైతే మోషే ప్రార్థన చేసిండో, అయ్యా మరి తినిపిస్తారయ్యా, నాకు నమ్మకం ఉంది మీరు తినిపిస్తారు, ఎందుకు గొప్ప కార్యాలు చేశారంటే ఖచ్చితంగా తినిపిస్తాను, నువ్వు వెళ్ళి ప్రార్థన చేయమని చెప్పి ప్రార్థన చేసినప్పుడు వారందరూ కూడా ఎడారు మార్గాలలో ఎన్ని రోజులు, ఒక్కరోజు కాదట, నెల రోజులు, 30 రోజులు మాంసాహారాన్ని తిన్నట్టు. గట్టిగా స్తోత్రం చెప్దామా? 30 దినాలు మాంసం ఆహారాన్ని 1 కిలో కాదు, 2 కిలోలు కాదు, ఆకాశం నుండి పూరేళ్ళు మాంసం, దేవదూతలు తినే ఆహారాన్ని భూమి మీద కుమ్మరించబడింది. ఎవరకు? తన ప్రజలైన వారికి తృప్తి పొంది తిని. బా, ఎన్ని కిలోలు? రోజుకు 1,00,000 కిలోలు కాదండి, ఇంచుమించు 6 లక్షల మంది జనం కాలుబలం అన్నాడు. ఎన్ని కిలోలు? 6 లక్షల మాంసాలు. ఎన్ని కోళ్ళు కావాలా, ఎంత గొర్రెపోతులు కావాలా, ఎన్ని కావాలి? కానీ నెల రోజులు తినిపించినాడు. గట్టిగా స్తోత్రం చెబుదామా? ఒక ఆ ఆహారం భుజించి తృప్తిపరచబడినట్టు ప్రజలు దేవుణ్ణి మర్చిపోయినట్లుగా రాయబడింది. ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు ఆయన మాటింటే, నువ్వు మనం ఆయన మాటింటే నీవేం చేస్తాడు చెప్పండి? కొండ మీద ఉన్న తేనెను తీసుకొచ్చి నీకు తినిపిస్తున్నాడు. గట్టిగా స్తోత్రం చెబుదామా? రెండవ మాట ఏంటంటే సామెతల గ్రంథం 19వ అధ్యాయం 23వ వచనంలో అలాగనే ఒక మాట రాయబడింది. ఎలోహీమందు భయభక్తులు కలిగి ఆయన కృప కొరకు ఎదురు కనిపెట్టి ఎదురు చూసువారు తృప్తిపరచబడుదురని. ముందు నమ్మకం ఉండాలన్నమాట. నమ్మకం ఉంటేనే నీ ఇంటి తాళాలు నీ పక్కోడి ఇంటికి ఇచ్చిపోతావు. నమ్మకం లేకపోతే వాడు తాళం ఎత్తవా? బొడ్లో పెట్టుకుని వెళ్ళిపోతావు, లేకపోతే చెట్టుకు తగిలించి అక్కడ పట్టా కింద వేసిపోతావు. వాడు నమ్మొద్దు. యావే తండ్రి నిన్ను నమ్మి నీకు సర్వం అప్పచెప్పాడు. నువ్వు ఒక గొప్పదాని కావాలి, గొప్పవాడు కావాలని నిన్ను నన్ను మనందరినీ కూడా ఒక గొప్ప వ్యక్తిగా నిన్ను ఉంచాలని నేను కోరుకుంటూ నిన్ను నమ్మి నీకు అప్పచెప్పినట్టు ఈ సర్వము భక్తిని ఆయన అంటున్నాడు. యావేయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలు, ఆయన యొక్క ఆయన భక్తులు, యావేయందు భయభక్తులు కలిగి ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారు తృప్తిపరచబడతారని బైబిల్ గ్రంథంలో మనకు తెలియపరచబడుతుంది.
వారి కాలువలు
ఉందా మాట అమ్మా? ఉందా? తృప్తిపరచబడతారట ఆయన భయం కలిగి భక్తి కలిగిన వారు. వారు మాత్రమే తృప్తిపరచబడతారు. అందరికీ కూడా తృప్తి ఉండదండి. ఎన్ని బిర్యానీలు తిన్ను, ఎన్ని కోడి మాసాలు ఒక ఏట మాసం కోసుకొని ఒక వారం రోజులు ఇంట్లో తిన్నా కానీ నీకు తృప్తి ఉండదు. కానీ తండ్రి యందు భయము భక్తి కలిగిన ఆహారము పిరకడైన ద్వారా తృప్తిపరచబడింది. ఆమేన్, హల్లెలూయా. అది దీవించబడింది, ప్రార్థించబడింది. అది ప్రార్థన ద్వారా, దైవ సేవకుల ద్వారా అది ఏర్పాటు చేయబడింది. కాబట్టి నువ్వు తింటే, ఈరోజు మోషే ప్రార్థన చేసేటప్పుడు యావే తండ్రి ఆకాశాన్ని పూరేళ్ల మాంసం కురిపిస్తే తిని ఆనందపడి తృప్తి పొందారట. ఆమేన్, హల్లెలూయా. నీ డబ్బు ఖర్చు పెట్టి 1000 రూపాయలు పెట్టి జింక మాంసమో దుప్పి మాంసమో తెచ్చుకొని తినడానికి తృప్తి ఉండదు. నో, అది దైవ సేవకుల మధ్యలో, ప్రియ సహోదరి సహోదరులారా, ఏర్పాటు చేయబడినట్టి ఆహారం, ఏర్పాటు చేయబడిన ఆహారాన్ని దైవ సేవకుల మధ్యలో మరి తిన్నప్పుడు అది మనకి తృప్తిపరచబడిందని లేఖనాల్లో తెలియపరచబడుతుంది. తండ్రి చెప్తున్న మాట ఏంటంటే, మీకు తృప్తి లేదా, ఎంత తిన్నా కొంతమంది తృప్తి ఉండదు. కానీ ఆ తృప్తి కలగాలంటే దైవ సేవకులు ప్రార్థనాపూర్వకంగా అయి ఉండాలని, భక్తి కలిగిన వారుగా ఉండాలని బైబిల్ తెలియపరుస్తూ ఉంది. కీర్తన గ్రంథం 107 అధ్యాయం 9వ వాక్యం, అలాగే యిర్మీయా గ్రంథము 37:24 ఇదే మాట ఉంటుంది. ఆశగల ప్రాణాన్ని ఏం చేస్తాడు ఆయన? ఆశగల ప్రాణాన్ని ఆయన తృప్తిపరచువాడు ఆయనే. నీకు ఆశ ఉంటే చాలు, తృప్తిగా నువ్వు భుజిస్తావు. నువ్వు కాళ్ళు లేవద్దు, కళ్ళ తారీఖు తృప్తిగా ఉండాలి. ఆహారం కడుపు నిండా తిన్నంత ఆనందాన్ని నువ్వు పొందుకుంటావని బైబిల్లో ఈ వాక్యం తెలియపరచబడుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, కనుక కీర్తన గ్రంథము మరొక మాట 36 అధ్యాయం 7, 8, అలాగే 65 అధ్యాయం 4 వచనంలో, యావే ఆలయములలో మందిరములో మేలు చేత నువ్వు తృప్తిపరచబడుతూ. ప్రియ సహోదరు, ఎప్పుడైతే నువ్వు మందిరానికి వస్తావో, నువ్వు అనుకుంటావు ఈడ ఒక్కళ్ళ ఇద్దరు కానీ ఆడ మందిరంలో పూరిపాకైనా కానీ ఆయన నివసించే స్థలం దగ్గరకు వస్తే ఆయన మేలు చేత నువ్వు తృప్తిపరచబడతావు. నువ్వు కావాల్సింది నీకు ఆయన అనుగ్రహింపజేస్తాడని ఈ మాట తెలియపరచబడుతుంది. కాబట్టి మనము మరొక మాట రాయబడింది, ఆయన నోటి మాట చేతే ఆయన యొక్క ఫలము చేత మనం తృప్తిపరచబడతామని బైబిల్ గ్రంథంలో తెలియపరచబడుతుంది. ఈరోజు నువ్వు తృప్తి లేని జీవితం, తృప్తి లేని కుటుంబంగా నువ్వు ఉన్నావేమో, అసంతృప్తితో నువ్వు బ్రతుకుతున్నావేమో. యావే అంటున్నాడు, నువ్వు తృప్తి కలిగి జీవించాలంటే ఖచ్చితంగా నిన్ను ఆయన దీర్ఘాయువుతో తృప్తిపరుస్తాడని చెప్పేసి కీర్తన గ్రంథము 91 అధ్యాయం 15, 16 వచ్చిన, యెషయా గ్రంథం 66:10, మరి నిజం కీర్తనలు 120, 126, 122:6లోని యావే మొరపెట్టే వారికి దీర్ఘాయుష్యత వారు తృప్తి నొందుదురని ఈ మాట తెలియపరుస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లైవ్లో వీక్షిస్తున్న సహోదరి సహోదరులారా, నువ్వు ఎంతకాలం అంది తృప్తి లేని జీవితం జీవిస్తున్నామేమో, నీ భార్య పిల్లలు లేకుండా నువ్వు ఎంతకాలం బయట బయట తింటున్నావేమో. ఈరోజు నీ కుటుంబంతో కలిసి కారపొడి వేసుకున్న తృప్తిగా నువ్వు భోంచేస్తున్నావా?
నువ్వు భర్త ఒక్కాడా, పిల్లలు ఒక్కాడా, నువ్వు ఆస్తుపాస్తులు ఎక్కడో నీ ఏ వాటల్లో ఆ కప్పల కుప్పలు ఆ పాములు కూరలు తినుకుంటూ నువ్వు బతుకుతున్నావేమో. ఈరోజు ఆయన అంటున్నాడు, నువ్వు ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే ఈరోజు ఆత్మీయ బిడ్డలు మాత్రమే తృప్తిగా తిని పడుకోగలుగుతారు. హల్లెలూయా. ఈరోజు అలాంటి కృపలో నీవు నేను ఉండాలి అంటే ఖచ్చితంగా తృప్తి కలిగిన వారుగా మనం ఉండాలి అంటే యావే సన్నిధిలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులు, ఈ దినమంతా మనం తృప్తి కలిగిన వారుగా ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన షలోం తెలియపరుస్తూ మీ కొరకు ప్రార్థన చేస్తున్న తండ్రి మనందరినీ ఆశీర్వదించును గాక. తండ్రి, ఈ లైవ్లో ఎందరైతే వీక్షించారో వారందరినీ ఆశీర్వదించి దీవించి, ఉదయమే లేచి తండ్రి నాయన ఈ కార్యక్రమాలు వీక్షిస్తున్న వారందరినీ దీవించమని, మహిమతో నింపి కృపలో బలపరచమని నాయన తృప్తి కలిగిన బిడ్డలుగా జీవించే భాగ్యం దయచేయమని, ఉన్న దాంట్లోనే తృప్తి కలిగి అందులో ఆనందాన్ని పొందుకునే కృప దయచేయమని యెషువా నామం ద్వారా అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికి షలోం అండి. కార్యక్రమాన్ని అనేకులకు తెలియపరచవలసిందిగా తెలియపరచ.